Hello all, welcome back to my channel. అందరు బాగున్నారు కదండి? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను పొద్దుట పిల్లలకి క్యారీర్ ఇచ్చేసాక నేను చేసిన పని ఏంటో మీతో షేర్ చేస్తున్నానండి. ఏం లేదండి, నా ఫేవరెట్ కర్రీని చేసుకుంటున్నాను. అదేంటంటే ఎండు చేపల పులుసు. కాకపోతే ఉత్త ఎండు చేపలే కాకుండా దాంట్లో కొన్ని వెజిటబుల్స్ యాడ్ చేసి మట్టి పాత్రలో చేస్తున్నారు. సో చూడటానికి ఎంత బాగుంటుంది కదా, విలేజ్ స్టైల్లో హ్యాపీగా మనం మనకు నచ్చిన వంట మనకు నచ్చినట్టుగా తయారు చేసుకోవడం అనేది నిజంగా నాకైతే నిజంగా హ్యాపీనెస్ ఇస్తుందండి. ఇదంతా సరే అండి, ఇప్పుడు వీడియోలోకి వచ్చేద్దాం. ఎందుకంటే వీడియో రన్ అయిపోతుంది. కర్రీ ఎలా చేశానో మీకు తెలియాలి కదా. ముందుగా నేను ఎండు చేపలు 3 రకాలు తీసుకున్నానండి. తాటాకు, ఇసుక methallu, చిన్న చిన్న ఉలసలు. సో ఇవన్నీ కూడా నా దగ్గర కొన్ని మిగిలిపోయి ఉంటే ఆ మిగిలినటువన్నీ కలిపి ఒక ముల్లంగి, ఒక వంకాయ, ఓ గుప్పెడు బెండకాయలు వేసి మంచి టేస్టీ టేస్టీ నా ఫేవరెట్ ఎండు చేపల పులుసు చేసుకుంటున్నాను. సో ఫస్ట్ మట్టి పాత్రని బాగా క్లీన్ చేసేసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసి ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, మెంతులు వేశాను. కొంచెము వెల్లుల్లి వేశాను. తరిగిన ఎర్రగడ్డ అంటే ఆనియన్స్ వేశాను, టమోటా వేశాను. ఇవన్నీ బాగా మగ్గాక మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్, I mean నేను కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ ముల్లంగి, బెండకాయలు వేసానండి ఫస్ట్. ఇవి కొంచెం మగ్గాక వంకాయ ముక్కలు కూడా వేసేసాను. తర్వాత టమోటా పీసెస్ కూడా వేసి కాస్త మగ్గనిచ్చాను మూత పెట్టి. ఇవే కాదండి, మనకు అందుబాటులో ఉంటే కందగడ్డ, గోరు చిక్కుడుగాయలు, పందిరి చిక్కుడుగాయలు, తర్వాత దోసకాయ, అనప గింజలు, ఏవైనా వెజిటబుల్స్, ఈవెన్ పొటాటో కూడా వేసి మనం చేసుకోవచ్చు. సో చాలా టేస్టీ ఫుడ్ అండి, మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఎవరికైతే డ్రై ఫిష్ ఇష్టమో తప్పకుండా ఈ కర్రీ ట్రై చేయండి విత్ వెజిటబుల్స్. సో ఇవన్నీ బాగా మగ్గాక, కొంచెం నూనె బాగా పైకి తేలాక, ఇంకా వెజిటబుల్స్లో ఉండే మాయిశ్చర్ అంతా వెళ్ళిపోయింది అన్నప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న డ్రై ఫిష్ని ఇందులో యాడ్ చేసేసి కావాల్సినంత కారం పొడి, ధనియాల పొడి కూడా మిక్స్ చేసి ఒక్కసారి సాల్ట్ సరి చూసుకోవాలండి. ఆ తర్వాత మనము చింతపండు ఒక ఆమ్లా సైజు ఉసిరికాయంత చింతపండుని కాస్త వాటర్లో యాడ్ చేసి ఇసుక లేకుండా నీళ్లను తీసుకోవాలన్నమాట చింతపండు పులుసుని. ఆ పులుసుని కూడా ఇందులో యాడ్ చేసి కొంచెం పులుపు ఎక్కువైతే కొద్దిగా నార్మల్ వాటర్ని కూడా యాడ్ చేసి మూత పెట్టి చక్కగా కూరను ఉడికిస్తే చాలండి. ఇంకా మనకిష్టమైనటువంటి ఎండు చేపల పులుసు రెడీ అయిపోతుంది. కొంతమందికి ఈ ఎండు చేపల వాసన అస్సలు పట్టదండి. అపార్ట్మెంట్స్లో ఒకరు చేసుకుంటుంటే ఇంకొకరు తిట్టుకుంటూ ఉంటారు. బట్ నేనైతే ఎవరిని కేర్ చేయనండి. నాకు ఇష్టమైన ఫుడ్డు అది పక్క వాళ్ళకి వాసన నచ్చిందా లేదా అనేది నేను పట్టించుకోను. చక్కగా నాకు ఇష్టమైన ఫుడ్ నేను రెడీ చేసుకొని తింటాను.
కొద్దిగా రైస్ పెట్టుకున్నాను. అబ్బా సూపర్ అండి, నిజంగానే ఈ కూర చేసుకొని తినాలి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తూ ఉన్నాను. చేపతో పాటు వెజిటబుల్స్ కూడా తింటున్నాను. సో మనకు ఇష్టమైన కూర తిన్నట్టు ఉంటుంది, హెల్తీగా కూడా ఉన్నట్టు ఉంటుంది. కొద్దిగా సాల్ట్ తక్కువైంది. జెన్యూన్ రివ్యూ ఇవ్వాలి కదా, నేను చేసుకున్నానని అంతా బాగుందని చెప్పకూడదు. కూరలోనే సాల్ట్ వేసేస్తాను. ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్. ముల్లంగి, బెండకాయ అండ్ ఎండు చేప, my favourite. వంకాయ కొంచెం మ్యాష్ అయిపోయింది. సో వంకాయ కొంచెం లేటుగా గాన వేసుకుంటే కొంచెం వంకాయ వంకాయగా మనం తినచ్చు, కానీ చాలా బాగుంటుంది. వంకాయ మ్యాష్ అయిపోతే కూడా గ్రేవీ థిక్ అయిపోతుంది. చక్కగా విలేజ్ స్టైల్లో తిన్నట్టు ఉంటుంది అనమాట. కరెక్ట్ సాల్ట్ పడితే దాని రుచి సూపర్. ఇది methallu అండ్ చిన్న ఉలసలు కలిసిపోయాయి అన్నమాట దాంట్లో, తింటూ ఉంటే నోటికి వస్తాయి. సో ఫ్రెండ్స్, చాలా రుచికరమైన టేస్టీ అండ్ ఏం చెప్పచ్చో ట్రెడిషనల్ రెసిపీ అని చెప్పచ్చు, విలేజ్ స్టైల్. సో ఎవరికైతే డ్రై ఫిష్ ఇష్టమో తప్పకుండా నేను చూపించినట్టు వెజిటబుల్స్ యాడ్ చేసుకొని, ఇవే కాదు మీకు ఇష్టమైన వెజిటబుల్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. రుచి చూడండి, అల్టిమేట్. నాకు డ్యూటీకి కూడా టైం అవుతుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయకుండా డైరెక్ట్ లంచ్లోకి వచ్చేసాను, because my favourite dry fish, అందుకోసం. ఓకే అండి, వీడియో చూసిన వెంటనే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు వీడియో చూస్తున్నారు చాలామంది, లైక్ చేయట్లేదు, దానివల్ల మనకు పోయేది ఏం లేదండి. జస్ట్ ఒక లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు మించి మేమేం అడగట్లేదు కదండి. Please encourage our channel.